ఇండియన్ త్రీ సినిమా గురించి డైరెక్టర్ Shankar మాత్రం ఒక కీలకమైన అప్డేట్ ఇచ్చాడు. అయితే Bharatiya two Indian one, so Indian one cinema ఎంత భారీగా హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఇప్పటికి కూడా భారతీయుడు వన్ అంటే ప్రతి ఒక్కరు కూడా సెల్యూట్ రా బాబు, అది అంటే సినిమా అనే విధంగా డైరెక్టర్ Shankar ని, అందులో నటించిన Kamal Hassan ని ఇప్పటికి కూడా గుర్తు చేసుకుంటారు. సో అదేవిధంగా అంత మంచి భారీ అంచనాలు ఉన్నాయి కాబట్టి ఇండియన్ టూ సినిమాను కూడా Shankar చేయడం జరిగింది. అయితే ఈ భారతీయుడు టూ సినిమా అయితే అసలు భారీ అంటే భారీ డిజాస్టర్గా నిలిచింది. సో ఇప్పుడు చూసుకుంటే భారతీయుడు త్రీ సినిమా కూడా ఉంది. దాన్ని థియేటర్లో కాకుండా ఓటీటీలోనే రిలీజ్ చేస్తామనే విధంగా అప్పట్లో ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. కానీ ఇప్పుడు అదంతా కూడా కాదు, ఖచ్చితంగా భారతీయుడు త్రీ సినిమాని కూడా థియేటర్లోనే రిలీజ్ చేస్తాము, రెడీగా ఉండండి, ఇది మాత్రం ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అవుతుందనే విధంగా Shankar అయితే చెప్తున్నాడు. అయితే కొంతమంది దీన్ని నెగిటివ్గా కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే భారతీయుడు వన్ ఆ రేంజ్లో హిట్ అయింది కాబట్టి భారతీయుడు టూ తీయాలనే ఒక ఆలోచన వచ్చింది ఆ హైప్ వల్ల అనే విధంగా అనుకోవచ్చు. కానీ భారతీయుడు టూ సినిమా ఇంత భారీగా ఫ్లాప్ అయినప్పటికీ, డిజాస్టర్గా నిలిచినప్పటికీ భారతీయుడు త్రీని ఏ హోప్తో తీస్తున్నారో, ఒకవేళ రిలీజ్ అయినప్పటికీ దాన్ని చూస్తారని అసలు గ్యారంటీ ఏంటి అనే విధంగా అందరూ కూడా అనుకుంటున్నారు. కానీ ఈయన ఆ విధంగా కాకుండా భారతీయుడు టూ ఆయన కథ రాసుకున్నప్పుడే దాన్ని మాత్రం రాసుకున్న కథలోని టూ పార్ట్స్గా డివైడ్ చేశాడంట. ఫస్ట్ పార్ట్ ఏమో భారతీయుడు టూగా, ఇప్పుడు ఉన్న సెకండ్ పార్ట్ని భారతీయుడు త్రీగా తీయబోతున్నాడంట. సో ఇప్పుడు త్రీ పార్ట్ అంటే ఈ పార్ట్ త్రీలో మాత్రం ఖచ్చితంగా హైలైట్గా ఉంటుంది, సూపర్ డూపర్ హిట్ అవుతుంది, ఆ నమ్మకం అయితే నాకుంది అనే విధంగా Shankar మాత్రం చెప్తున్నాడు. సో మరి చూస్తున్నాం అసలు ఈ సినిమా ఇంకా తొందరలోనే షూటింగ్ కూడా స్టార్ట్ చేస్తాం, తొందరలో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. సో వచ్చిన తర్వాత రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనే విధంగా అందరూ కూడా దీని గురించి ఆలోచిస్తున్నారు.